ప్రకరణము 7. పంచకోశములు. అయితే ఈ పరస్పరాధ్యానము ఎట్లు నివృత్తియగును?
వివేక విజ్ఞానములతో నివృత్తి అగును.
బుద్ధియందు ప్రతిబింబ రూపమైయుండు జీవునికి కూటస్థునికి పరస్పరాధ్యానము ఉన్నదా?
లేకున్నను చూచువారులకు పరస్పరాధ్యానము ఉన్నట్లుగా కనిపించుచున్నది.
అది ఎట్లు?
కూటస్థుడు అసంసారి, అసంగుడు, నిత్యముక్తుడు అయినను అధ్యాస ప్రభావముచే విపరీతముగా ఉండును. ఇదే కూటస్థ జీవులకు పరస్పరాధ్యానము.
కొంతమంది పెద్దలు మహావాక్యమైన తత్వం అనే పదముల యొక్క లక్ష్యార్థములకు ఏకత్వము ఉన్నదని అందురు. అది ఎట్టిదో సులభముగా అర్థమగునట్లు తెలుపుడు.
ఘట, మఠ, పటములు ఉన్నవనుకో, ఇవి కేవలము ఉపాధులు కదా. ఇట్టి ఉపాధులకు ఏకత్వమున్నదా? లేదు. ఈ ఉపాధులు లేనాటికి ఏకము కావు. కాని ఈ ఉపాధులయందున్న ఆకాశము ఉపాధులు శిథిలమైన తక్షణమే ఏకత్వము కావడానికి ఏ విధమైన అభ్యంతరమూ లేదు. అట్లే ఉపాధి భేదములుండవచ్చును గాని అందులో ప్రకాశించే జ్యోతికి ఏకత్వము చెప్పుటకు ఎట్టి అభ్యంతరమూ లేదు. ప్రకాశ ధర్మమును బట్టి ఎన్ని జ్యోతులకైనను ఏకత్వము సిద్ధిస్తుంది.
పంచకోశాతీతమైన ఆత్మను దర్శించటయే పాంచభౌతిక దేహుడైన మానవుని నిజధర్మము అని అంటిరే, ఆ పంచకోశ అతీతుడనగా ఎవరు?
కోశమనగా ముసుగు. ఖడ్గాన్ని మూసేది ముసుగని కూడాను అందురు. ఇటువంటి పంచకోశములచే మరుగుపడినటువంటి ఆత్మ నేనే అని యథార్థమును తెలుసుకొని ఆవరించిన ముసుగులను విడనాడుటే తనను తాను చూచుకొనుట.
మానవునియందున్న పంచకోశములు ఏవి?
అన్నమయము, ప్రాణమయము, మనోమయము, విజ్ఞానమయము, ఆనందమయము అని 5 కోశములు కలవు.
అన్నమయ కోశమనగానేమి?
తల్లిదండ్రులు తిన్న అన్నరసము ద్వారా ఈ శరీరము తల్లి గర్భము నుండి జన్మించినది కనుక అన్నమయ కోశమని అందురు. ఇంతియే కాక జన్మించిన తర్వాత కూడాను అన్నము వలననే వృద్ధి పొంది మరణించిన తరువాత అన్నమయమైన పృథ్వీలో లయమొందుచున్నది. అన్నము వలననే పుట్టి, అన్నము వలననే ఉండి, అన్నము వలననే పెరిగి, అన్నము వలననే పృథ్వీలో లయమౌను కనుక అన్నమయ కోశమని అందురు.
ఈ అన్నమయ కోశము యొక్క స్థానము ఎట్టిది?
స్థూలదేహము సుఖదుఖ భోగాలను అనుభవించే స్థానమై ఉన్నది.
దీనికి మరొక పేరేమైనను ఉన్నదా?
లేకేమి, దీనినే భోగాయతనమని పిలుతురు.
ఇక ప్రాణమయ కోశమనగా ఏమి?
పంచకర్మేంద్రియములతో కూడిన పంచప్రాణములను ప్రాణమయ కోశమని అందురు. లేదా పంచప్రాణాలు ఉపప్రాణాలు చేరి ప్రాణమయ కోశమని అందురు.
స్వామి, ఉపప్రాణాలు అంటారే, అవి ఏమి?
నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనుంజయాలని ఉపప్రాణముల పేర్లు కలవు.
ఇవి చేయు పనులేవి? ఒక్కొక్కదాని గూర్చి తెలుపుడు.
నాగవాయువు త్రేపులను కలిగించును. కూర్మవాయువు వలన రెప్పపాటు సంభవించును. కృకరవాయువు వలన తుమ్ములు వచ్చును. దేవదత్త వాయువు వలన ఆవులింతలు కలుగును. ధనంజయ వాయువు శరీరమంతటి నుండి దేహమును స్థూలముగా చేయును. అంతేకాదు, దేహము మరణించిన తర్వాత కూడా దేహములో నిలిచియుండి కళేబరాన్ని ఉబికించును. ఇట్లు పంచప్రాణములు ఉపప్రాణములు కలిసి ప్రాణమయ కోశమనబడును.
ఇక మనోమయ కోసమనగానేమి?
పంచ ప్రాణేంద్రియములతో కూడుకొనిన మనస్సును మనోమయమందురు. అది ప్రాణమయ కోశములో ఉన్నది.
మనస్సన నెట్టిది, దాని లక్షణమెట్టిది?
దేహముపై అహం బుద్ధి, దేహ సంబంధ వస్తువులపై మమకార బుద్ధి, ఇంద్రియముల ద్వారా బయటికి పరిగెత్తిపోవుచుండుట దీనికి సహజము. ఇది నిరంతరము చంచల లక్షణము కలిగియుండును.
అన్నమయ కోసమునకు నేను అతీతంగా విలక్షణంగా ఉన్నాననే విషయమును మానవుడు ఏ విధంగా తెలుసుకొనగలడు?
శరీరము తల్లి గర్భము నుండి పుట్టుటకు మునుపు ఎక్కడ ఉన్నదో తెలియదు. మరణించిన తర్వాత ఏమవునో తెలియదు. మధ్యకాలములో మాత్రం కనిపించును. దీనికి ఉత్పత్తి వినాశనములు ఉన్నాయి. ఉత్పత్తి వినాశనములున్న వస్తువు కార్యవస్తువు అనబడును. కనుక ఈ శరీరమును అన్నమయ కోశాన్ని కూడా కార్యవస్తువనే అందురు. నేను ఎప్పుడూ ఉన్నవాణ్ణి, భావరూపుణ్ణి, నాకు ఉత్పత్తి వినాశములు లేవు. నేను స్థూల శరీరానికి విలక్షణమైన వాణ్ణి. కాబట్టి నేను అన్నమయ కోశమును కాదు. అన్నమయ కోశమును తెలుసుకొనగల ద్రష్టనే నేను అని తెలుసుకొనినప్పుడే అన్నమయ కోశానికి అతీతమైన విలక్షణమని గుర్తించవలెను.
ప్రాణమయ కోసమున కంటే కూడా నేను అనునది వేరు అని ఏ విధముగా తెలుసుకొనగలమో సెలవిండు.
రాత్రివేళ జీవుడు నిద్రలో ఉన్నప్పుడు ప్రాణములు తిరుగుచూనే ఉండును. కాని ఏమి జరిగినను తెలుసుకొనలేవు. ఇష్ట బంధుమిత్రులే వచ్చినను తెలుసుకుని ఆదరించలేవు. శత్రువులే వచ్చినా వారితో పోరాడలేవు. మొద్దువలే జడమువలే ఉండువు. కనుక నేను అనునది చైతన్య స్వభావమే. ప్రాణము వలననే నా స్వభావము జడము కాదు. నేను ప్రాణమయ కోశమును తెలుసుకొనునట్టి ఆత్మను. కనుక నేనా కోశమునకు విలక్షణమే అని గ్రహించవలెను.